ఎంజీ సిక్స్టీ త్రీ న్యూస్కి స్వాగతం. గాంధీ కాలనీ వాసుల ఉపయోగార్థం ప్రజల కోరిక మేరకు షెడ్డు నిర్మాణం చేపట్టామని ఇరవై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ మోముల స్వాతి స్వరాజ్ కుమార్ గాంధీ కాలనీ వాసులు అన్నారు. ఇంటింటికి చందాలు వేసుకొని వీధి పోటు ఉన్న ఖాళీ స్థలంలో కాలనీ వాసులు షెడ్డు నిర్మాణం చేసుకుంటున్నారని కౌన్సిలర్ గాంధీ కాలనీ వాసులు స్పష్టం చేశారు. ఆదివారం వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని ఇరవై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ కాలనీ వాసులు మీడియా సమావేశంలో మాట్లాడుతూ గాంధీ కాలనీలో ఉన్న ఖాళీ స్థలాన్ని ఎవరూ వ్యక్తిగతానికి వాడుకోవడానికి కబ్జా చేయలేదని స్పష్టం చేశారు. గాంధీ కాలనీ వాసులు డ్వాక్రా గ్రూపు మహిళలు వార్డు అభివృద్ధికి జరిగే సమావేశాలకు వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా విగ్రహ ప్రతిష్టాపన కొరకు వినియోగించుకున్నామని కాలనీ వాసులు చెప్పారు. నిరాధారంగా ఎవరో ఏదో చెప్పిన విషయాలను నమ్మి దుష్ప్రచారం చేయొద్దని హితవు పలికారు. వార్డు కౌన్సిలర్లను చైర్పర్సన్లు పలు సందర్భాల్లో కలిసి ఖాళీ స్థలం గురించి వివరించగా వివరించిన అనంతరమే కాలనీ వాసులు షెడ్డు నిర్మాణం చేపడుతున్నారన్నారు. ఇంటింటికి చందాలు వేసుకొని షెడ్డు నిర్మాణం చేస్తున్నందుకు కౌన్సిలర్ తన వంతుగా సహాయం చేస్తున్నారని వారు స్పష్టం చేశారు. ఖాళీ స్థలం విషయంలో ఎలాంటి కబ్జా లేదని వారు స్పష్టంగా చెప్పారు.
శుభోదయం. మేము గాంధీ కాలనీ వాసులము. నా పేరు వరలక్ష్మి. మేము కాలనీలో అందరం కలిసికట్టుగా ఉంటాము. ఏ ప్రాబ్లం వచ్చినా మేము మా కౌన్సిలర్ గారికి విజ్ఞప్తి చేస్తుంటాము. ఆ విజ్ఞప్తి మేరకు ఆయన ఏది చేయమన్నా కూడా మాకు కనీసం చిన్న ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా చెప్పినా ఆయన సాల్వ్ చేస్తుంటారు. అట్లాగే మేము గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వినాయక చవితి పండుగను బాగా సంబరంగా జరుపుకుంటాము. ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ అన్న లెవెల్లో ఉంటాం. అందరము భార్యాభర్తలు అందరు కలిసికట్టుగా ఉంటాం అన్నమాట. అయితే ఇక్కడ ఎప్పుడు రోడ్డు మీద పెడుతున్నారు. కొంతమంది ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి బాగా అబ్జెక్షన్ చేస్తున్నారు. అందుకని చెప్పి ఇది ఖాళీ ప్లేస్ ఉంది, ఈ ఖాళీగా ఉంది కదా అన్నట్టు కాకుండా మున్సిపల్లో కూడా చూసుకొని అది మన మా కాలనీకి ఒక పార్కు లేదు, ఒక కన్వెన్షన్ హాల్ కానీ ఏమీ లేవు. మేము చిన్న మీటింగ్ పెట్టుకోవడానికి కూడా లేదు. కాబట్టి మేము అందరం లేడీస్ మీ జెంట్స్ మీ అందరం కలిసి కౌన్సిలర్ గారికి విజ్ఞప్తి చేశాము. విజ్ఞప్తి చేస్తే సార్ గారు మాకు ఇక్కడ ఖాళీగా ఉంది కదా, ఇది వినాయక మండపానికి కానీ చిన్న కార్యాలు కానీ మాకేమైనా మీటింగ్ పెట్ట డ్వాక్రా గ్రూప్లు ఉన్నాయి. డ్వాక్రా గ్రూప్లకు కూడా ఎవరో ఒకరి ఇంట్లో కూర్చొని మీటింగ్లు పెట్టుకుంటున్నాం. అది బాగాలేదు కాబట్టి ఇది ఖాళీగా ఉంది కాబట్టి ఆడవాళ్ళం ప్రతి ఇంటికి వెళ్ళలేము కాబట్టి మాకు ఇది ఒక స్థలం కావాలి అనేసి మేము చెప్పాము. అయితే నిన్న పేపర్లో కథనం మాత్రం మేమేదో కబ్జా చేసాము అని చెప్పేసి మా మీద మా కౌన్సిలర్ మీద అనడం తప్పు అది. ఎందుకంటే ప్రతి ఒక్కరం మేము చందాలు వేసుకున్నాము. చందాలు వేసుకొని ఈ షెడ్డును నిర్మిస్తే ఎప్పటికీ కూడా ఇది చాలా బాగుంటుంది అని మేము ఆశిస్తున్నాము. కాబట్టి అలాగే ఆయనకు విజ్ఞప్తి చేసాము. ఆయన కూడా ఆయనతో ఆయనతో అయ్యేంత ఖర్చు ఆయన పెట్టుకున్నాడు. ప్రతి ఒక్కరం ఇంటింటికి ఇంత చందా వేసుకొని ఈ మండపాన్ని నిర్మిస్తున్నాము. ఇది రాంగ్ అని చెప్పి అబ్జెక్షన్ చేస్తున్నారు. దీన్ని మీరు మేము ఏదైతే చేస్తున్నామో అది వ్యతిరేకం అనకుండా మాకు ప్రోద్బలించి మమ్మల్ని ముందటికి సాగేలా చేస్తే బాగుంటుందని మా మనవి. మా ఆడవాళ్ళు, మా జెంట్స్ గ్రూప్ అందరం మేము మనవి చేసుకుంటున్నాం. కాబట్టి ఆ పేపర్ కథనానికి మేము విరుద్ధంగా అయితే ఏం లేము. మేము కౌన్సిలర్కి విజ్ఞప్తి చేసినాక కౌన్సిలర్ మాట మర్యాదగా మాకు ఈ ఈ స్థలాన్ని చూపించి అది ప్రకటించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది ఎప్పటికీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
రాబోయే తరాలకు కూడా ఉపయోగపడుతుంది ఇది. పర్మనెంట్గా ఉంటే మా పిల్లలకు కూడా ఉపయోగపడుతుంది ఇది.
ఇంకొకటి ఇక్కడ బావి ఉందని చెప్పేసి
ఇక్కడ ఏమీ ప్లేస్ కాదు, ఇది బావి ఉండే ఇక్కడ ఊరికి ప్లేస్ ఉండేది, వేస్ట్ ప్లేసే ఉండేది.
మున్సిపల్ చైర్పర్సన్కి మీరు ఏమైనా సమాచారం?
మున్సిపల్ చైర్పర్సన్ గారికి కూడా మేము కూడా అక్కకి ఎన్నోసార్లు చూపించాం, మేడం గారికి చూపించాం. ఇది ఖాళీ ప్లేస్ ఉంది, మేము వినాయకుడిని బయట పెడుతున్నాము, చూసే వాళ్ళకి వెహికల్స్ పోవడానికి మాకు ఇబ్బందికరంగా ఉంది, వర్షం వచ్చినప్పుడు కూడా కూర్చోవడానికి ఇబ్బందికరంగా ఉందని చెప్పి మున్సిపల్ చైర్పర్సన్ గారికి చెప్పాము, మా కౌన్సిలర్ గారికి చెప్పాం. కౌన్సిలర్ గారి ప్రోద్బలంతో మేడం గారు కూడా ఒప్పుకున్నారు. ఒప్పుకుని మేడం గారు కూడా సరే ఇది బాగా ఉంది కదా, ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అట్లాగే ఉంది, ఎవరు ఏం చేయట్లేదు కాబట్టి మేము తలా ఇంత చందాలు వేసుకొని చేసుకున్నాం. కాబట్టి మేడం గారు కూడా సహకరించాలి, సహకరిస్తున్నారు కూడా మేడం. ఇంకా ఎవరైనా పెద్దలు కూడా మాకు మున్సిపల్ పర్సన్స్ అందరూ మాకు సహకరించాలి. కమిషనర్ గారు కూడా మా అందరి తరఫున నేను కోరుకుంటున్నాను ఈ షెడ్ మాకు కంపల్సరీ శాంక్షన్ అయినట్టుగా.
అయితే దీని విలువ సుమారు ముప్పై లక్షలని వచ్చింది కదా, అయితే ఇది వేరే అవసరాలకు ఏమి ఉపయోగించుకోరా?
అదే ఇప్పుడు చెప్పాం కదా, లేడీస్కి కాలనీ అందరి కోసం, ఒక్కరి కోసం కాదు కదా.
కాలనీ అందరి కోసం కాదు, అందరి కోసం
ఇంతమంది ఉన్నాం, ఇన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి, డ్వాక్రా గ్రూపులు ఉన్నాయి, మామూలు కమ్యూని ఏమన్నా చిన్న ప్రోగ్రాంలు అయినా కూడా మాకు ఒక ఇది అంటూ లేదు.
ఎవరైనా చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్లు ఇలా ఉంటాయి.
గ్రౌండ్ ప్లేస్ ఉండాలి, యాక్చువల్గా పార్కింగ్ ప్లేస్ ఉండాలి. ఈ గాంధీ కాలనీకి ఒక పార్క్ అనేది లేదు.
కనుక
కాబట్టి ఇది ఖాళీగా ఉంది కాబట్టి అందరం చందాలు వేసుకున్నాం. మేమేమి మున్సిపల్ వాళ్ళని డబ్బులు ఇవ్వమని కూడా అడగట్లేదు కదా. కాబట్టి మాకు ఇది సహకరిస్తే చాలా బాగుంటుంది అని అనుకుంటున్నాం.
మీరు ఒక లెటర్ కానీ ఏమన్నా ఇచ్చి ఉంటే బాగుంటుందేమో అని.
అన్నీ వాళ్ళు చేసేసారు, చేసాము, అన్నీ అంతా ఓకే అయ్యాకే ముందుకు వచ్చినాం.
లెటర్ కూడా ఇచ్చాము, మాట్లాడిరు అన్ని. అసలు అసలు పర్సన్కి ఉన్న పర్సన్కి కూడా మాట్లాడాము, ఆ సార్ గారు కూడా ఒప్పుకున్నారు. ఎవరో ఒకరి వల్ల ఇది ఆపడము సమంజసం కాదని అనుకుంటున్నాము.
అనేది మేము ఖండిస్తున్నాము.
ప్రూఫ్ లేకుండా స్టేట్మెంట్స్ ఇవ్వద్దు అట్లా.
ఉమ్, ఖండిస్తున్నాము.
మీ పేపర్ వాళ్ళు ప్రూఫ్ లేకుండా స్టేట్మెంట్స్ ఇవ్వద్దు అసలు.
ఇంతమంది కాలనీ వాసులం ఉన్నాము, కాలనీ వాసులం
పేపర్ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఏమైనా అబ్జెక్షన్ చేసారా?
వేరే వాళ్ళు ఎవరు చేయలేరు.
ఎవరు? ఓన్లీ పేపర్ వాళ్ళు మాత్రమే.
పేపర్ వాళ్ళే అబ్జెక్షన్ చేసారు.
అన్ని కనుక్కొని, అన్ని పేపర్స్ చూసి, అన్ని డాక్యుమెంట్స్ చూసినాకనే మేము స్టెప్ తీసుకున్నాం.
కాక కాలనీ వాళ్ళు కాకుండా ఇంకా వేరే వాళ్ళు పొలిటికల్ పొలిటికల్ ప్రెషర్ కానీ ఏమైనా ఉందా?
ఎవరు చేయలేరు. ఏం లేదు.
ఏమీ లేదు, ఏమీ లేదు.
ఏం?
మేము గాంధీ కాలనీ వాస్తవం మాట్లాడుతున్నాం. ఏంటంటే నిన్న పేపర్లో వచ్చిన కథనం ప్రకారం వాళ్ళు ఏదో ఈ ప్లేస్ ఖాళీ ఉన్నది కాబట్టి కబ్జా చేస్తుండ్రు అన్నట్టు పేపర్లు ఇచ్చారు. ఎవరి ఎవరి సొంత ప్రయోజనాల కోసం కూడా దాన్ని వాడుకుంటలేము. పలుమార్లు అందరి అభిప్రాయాల మేరకు కాలనీ వాసులం అందరం కలిసి మా కౌన్సిలర్ గారికి ఆ, నాలుగు నుంచి పది సార్లు మెమోరాండం ఇచ్చినాము. ఈ ప్లేస్ ఉత్తగా ఉన్నది కాబట్టి మాకు ఏదన్నా కాలనీకి ఉపయోగపడేటట్టు ఏదన్నా చేయండి అని చెప్పి వారికి విజ్ఞప్తి చేసి పలుమార్లు మెమోరాండం లెటర్లు ఇచ్చినాము. వారు కూడా స్పందిస్తూ మీకు ఉపయోగపడుతుంది అంటే నేను కూడా ముందుకు వచ్చి మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా చేస్తా అని చెప్పి ముందుకొచ్చి చాలాసార్లు కూడా ఆలోచన చేసి మాకు మంచి పని చేయాలని చెప్పి కూడా ఆయన అందరి ఉద్దేశం ప్రకారం ఆ, దీనికి కాలనీకి వినాయకుని షెడ్డు రోడ్ మీద అవుతున్నది. గత ముప్పై సంవత్సరాల నుంచి వినాయకుని వినాయకుని మంటపం ఏర్పాటు చేసి వినాయకుని పెడతాడు మా కౌన్సిలర్ గారు. మేమందరం కూడా మంచి పండుగ వాతావరణం లాగా పదకొండు రోజులు వినాయ వినాయకునికి పూజలు చేసి ఆ, ఇది చేస్తాం. కాబట్టి ఆ, రోడ్డు మీద అవుతుంది కాబట్టి కొంతమంది అబ్జెక్షన్ చేసిండ్రు లా లాస్ట్ రెండు మూడు ఏళ్ళ నుంచి. అది కూడా దా- ఆయనకు వివరిస్తూ ఆయనకు చెప్తే ఆ, ఈ ప్లేస్ ఖాళీ ఉన్నది కాబట్టి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో కూడా లేఅవుట్ చేస్తే మున్సిపల్లో కూడా అందరికీ అడిగి నా- ఆ లేఅవుట్ ప్రకారం ఇది రోడ్ చూపిస్తున్నది. ఆ, మళ్ళీ వాళ్ళ మా మా తాతలు కానీ తండ్రులు కానీ వాళ్ళ నాలెడ్జ్ ప్రకారం కూడా బావి ఉండే, ఆ బావి ఉందని చెప్పేసి కూడా అందరికి ఆలోచన చేసి మున్సిపల్లో కూడా చైర్మన్ గారి సహకారంతో అందరితోని ఆలోచన చేసి ఈ కాలనీకి ఇది ఉద్దేశం అందరితో కూడా ఫండ్ సేకరించి ఎవరొక్కరు దీనికి బాధ్యులు గారు, కాలనీ అందరం కలిసి చేసుకుంటున్నాం కాబట్టి ఆ, మంచి కార్యం. కొం- కొంతమంది దుష్ట శక్తులు వస్తాయి, అలాంటి అందరికీ కూడా మా కౌన్సిలర్ గారు సమాధానం చెప్పడానికే మేము రెడీ ఉన్నాము. దానికి ఎలాంటి అపోహలు లేవు. ఇలాంటి దయచేసి మా మంచి పనికి కూడా ఎవరు అడ్డం రావద్దని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై.